ఎట్లయితే గమనించండి, కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రైతుల పక్షాన నిలబడి రైతులకు భారం లేకుండా ఫ్యాక్టరీ ఏదైతుందో ప్రభుత్వం నడిపిస్తా అని చెప్పని సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రి గారిని ఒప్పించి బ్యాంకు చెల్లించాల్సిన 43 కోట్లు వన్ టైం సెటిల్మెంట్ గా మనం చెల్లింపు చేస్తే, ఇదే భారతీయ జనతా పార్టీ మిత్రుడు అరవింద్ గారు పక్కపొంటి ఉండి అమిత్ షాతో ఏం చెప్తే ఎరికైనా, ఆహా కాంగ్రెస్ ఫ్యాక్టరీ తెరిపిస్తాడా, ఇది తెలుసుకొని పో, మాకు సంబంధం లేదు, మేము సహకార రంగంలో మాత్రమే మేము తెరుస్తామని చెప్పి దయచేసి గమనించండి చెప్పి అంటున్నా. మీకేదైతుందో ప్రభుత్వ పరంగా చక్కెర కర్మాగారం తెరిచే కాంగ్రెస్ పార్టీ కావాలన్నా రైతులపై ఏ విధమైన భారం వేయకుండా ప్రభుత్వమే 1000 కోట్లైనా మంచిదే కాక, 1000 కోట్లైనా మంచిదే కాక పెట్టుబడి పెట్టి చక్కెర కర్మాగారం ప్రారంభించబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాం. అదే బీజేపీ రైతులపై భారం వేసే విధంగా నీ కర్మ నువ్వే అనుభవించురా, నాకు సంబంధం లేదు అనే విధంగా సహకార రంగం పేరు చెప్తుంది. మా చక్కెర ఫ్యాక్టరీ మేము తెరుచుకున్నాం, నువ్వెందుకురా పొడి పెద్దరికం? మా చక్కెర కర్మాగారం మేము నడిపించుకున్నాక, మేము తెరిపించుకున్నాక నువ్వెందుకురా బోడి పెద్దరికం అని చెప్పంటూ నేను. ఇవాళ నేను ఈనాడు నవీపేట మండల కేంద్రం చెప్తున్నా. నేను పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఏదైతే చక్కెర కర్మాగారం తెప్పించి రైతుకు అండగా నిలబడిన పట్టుదలతో పనిచేస్తుండో వారికి తోడు నేను నిలబడతా అని చెప్పంటు. నేను ఒక రైతు బిడ్డను, నేను ఒక రైతు బిడ్డను, ఒక కాపుదార పోనని చెప్పి అంటున్నా. రైతు కష్టం తెలిసిన చెప్పి అంటున్నా. ఇక నేను కూడా వరి పొలం నాటేస్తున్నా. రేపు దేవుని దేవల చక్కెర కర్మాగారం ప్రారంభమైతే వరికి బదులుగా చక్కెర పెట్టి ఏదైతుందో నేను 4 రూపాయలు సంపాదించుకుంటా. మంచిదే కాదు? ఇది కాంగ్రెస్ పార్టీ అన్నా అని చెప్పి అంటూ నేను. దయచేసి ఇంకా ఆలోచన చేయండి. రైతాంగానికి ఏదైతుందో రుణమాఫీ చేయాలి, అప్పు మాఫీ చేయాలి. భాజపా కాంగ్రెస్ మాఫీ చేయమంటే నాకేం సంబంధం, ఎవడప్పాడు కట్టుకోవాలి, సర్కార్కి ఏం సంబంధం అంటుండు. కానీ కాంగ్రెస్ అట్లా కాదు. కాంగ్రెస్ గతంలో 8-9లో 1,00,000 రూపాయల దాకా అప్పు మాఫీ చేసింది. రేపటి కాలంలో కూడా 15 ఆగస్టు నాటికి ఏదైతుందో 2 లక్షల రూపాయల దాకా అప్పు మాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా.
రేపు ఖరీఫ్ పంట నాటికి రైతాంగానికి ఏదైతుందో వాళ్ళు చెల్లించాల్సిన అప్పు మాఫీ చేసి కొత్త అప్పు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. దయచేసి గమనించిందయ్యా, అలీసాగర్ కాలువ నీళ్లు విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి ఇలా మళ్ళీ ఒకటి ఏమైనా అడగడానికి ఆయనకు నైతిక హక్కు ఉందని చెప్పి అంటూ నేను రాంగా ఇప్పుడు మీకు ఇది అత్తుంటే అక్కడ నవీపేట రైల్వే లైన్ కాడ గేట్ పడ్డది. మేము అర్ధగంట ఆగినాం. నేను అడిగిన సుదర్శనను, ఇదేందే బండి ఎందుకు ఆగిందని. అరే రైలు వస్తుందంటే ముంబై రైలు అని చెప్పన్నాడు. అరే ఇది బ్రిడ్జ్ కట్టద్దా మరి? అని సోయి ఉండాలా ఉండద్దా? కవిత ఏదైతుందో ఆమె 5 ఏళ్ళు ఉన్నది, ఆ దొరసాని కట్టలేదు. ఆర్ఓబి ఈయన వచ్చిండు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం. నేను చెప్తున్నా, దేవుని దయవల్ల మీ అందరి మద్దతుతోని నేను పార్లమెంట్కి ఎంపీ కావాలి. నేను సుదర్శనకు మాటిస్తున్నా అన్నా, నేను నీకు మాటిస్తున్నా, నీ నవీపేట లైన్ ఏదైతుందో ఆర్ఓబి కట్టిస్తా అని చెప్పి అంటున్నా. చక్కెర కర్మాగారం ప్రారంభం చేసుడు నీ వంతు, చక్కెర కర్మాగారం ప్రారంభం చేసుడు సుదర్శన వంతు, ఆర్ఓబి కట్టించుడు నా వంతు అని చెప్పి అంటున్నాను. సరేనా? ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పి అంటున్నా. Bodhan to Bidar rail, Bodhan to Bidar rail sir कितने साल हुआ?
సంవత్సరాలు కినాలు వచ్చినాయి. ఆ తర్వాత మనం తేలండి అయినాం, నీళ్లు లేవు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరి బాధలు, మీ అందరి కష్టాలు చూసి లిఫ్ట్ పెట్టుకున్నాం. ఆ లిఫ్ట్ పెట్టిన నుంచి 17 సంవత్సరాల నుంచి 36 పంటలు పండించుకున్నాం. ఒక్క సంవత్సరమే రెండో పంట పంటలే. మనం చదువుకున్న పిల్లలకు ఇక్కడ కొందరు యువకులు ఉన్నారు, ఐటీఐ కాలేజీ కావాలా అని. ఐటీఐ కాలేజీ పెడితే అక్కడ ఐటీఐ అంటే చదువుకునే పిల్లలకు, ఏదైనా చదువు రాని పిల్లలకు కూడా ఏదైనా పని చేసుకోవడానికి టెక్నికల్ మోటార్లు మంచిగా చేసుడు, ఇంకోటో ఇంకోటో అటువంటి కాలేజీ పెట్టించినా దాంట్లో చెప్పే నాతులు లేరు. ఇంత పెద్ద హాస్పిటల్ నిజామాబాద్కు చేసినాను, దాంట్లో లేరు. మోడల్ స్కూల్స్ కట్టించినాను, రోడ్ చేసినాం, లిఫ్ట్ ఇరిగేషన్ చేసినాం. మరి వీళ్ళు వచ్చినాక మన మీద 6-7 లక్షల బాకీలు పెట్టిపోయారు గాడిదలు. అవి మన పిల్లలు మన మీద మళ్ళా వడ్డీలు కట్టడానికి వస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా మీరందరూ ఓటు అనేది మొన్న వేశారు.
మొన్న ఏసుట్లా కాంగ్రెస్ గొడుచుట్లా మీరందరూ ఉత్సాహంతో ఉన్నారా లేదా? ఆ దరిద్రులు 10 ఏళ్లలో 500 ఉన్న సిలిండర్ని 1100 చేసింది. కరెంటును అంతే, బస్ ఛార్జీలు అంతే. ఈ విధంగా అన్ని చేసినాక నా మహిళలకు, నా అక్కలు చెల్లెళ్లకు, ఇల్లు నడిపించే వాళ్ళు మొగడు పట్టించుకున్నా పట్టించుకోకుండా మీరు వంట చేయవలసిందే, కరెంటు ఉండవలసిందే, గ్యాస్ ఉండవలసిందే. అవన్నీ మీకు కనీసం ఖర్చులు తగ్గించడానికి చేస్తాం. మరి వాళ్ళు ఎందుకు చేయలేదు? చేసుడేమో కానీ ధరలు పెంచి డబుల్ చేశారు. మరి అసంటోళ్ళకి వేస్తారా? ఒకసారి ఆడక్కలు రైతులకు కూడా చెప్తా ఉన్నాను, మీరందరూ స్వార్థాలు మనిషి.